నేర్పించినప్పుడు, నీ పిల్లలకు ఆయన యొక్క ఆజ్ఞలు నేర్పించినప్పుడు, చిన్ననాడే వేరే వాళ్ళు తీసుకొచ్చినప్పుడు ఇది మనది కాదు, మనం ముట్టుకోకూడదని, వేరే వాళ్ళను దూషించి మాట్లాడుతున్నప్పుడు వేరే వాళ్ళని మనం బాధ పెట్టకూడదని, ఎదుట ఉన్న వాళ్ళని ప్రేమించాలని, శత్రువును సైతం ప్రేమించే మనసు మనల్ని మన పిల్లలు ఫాలో అవుతూ ఉంటారు. మనం ఎవరి గురించి అయినా చెడుగా మాట్లాడుకుంటే మన పిల్లలు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు. మనము శత్రువును కూడా ప్రేమించే మనసు మన క్రియల్లో మన పిల్లలకు చూపించాలి. వాక్యము మనతో పాటు మన పిల్లలు వింటారు. వాక్యంలో ఏం విన్నావు నువ్వు? శత్రువులు ప్రేమించమన్నావు. ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తున్నావు? శత్రువుల్ని ఆడిపోసుకుంటున్నావుగా, తిడుతున్నావుగా. మరి నువ్వే వినాల, నేనే వింటా అంటారు పిల్లలు. మనము నడుచుకొని మన పిల్లలకు నేర్పించాలి. మన పిల్లల ఎదుట ఏం మాట్లాడుతున్నామా, ఏ విషయాలు వారికి చూపిస్తున్నామా, దేవుడి మీద విశ్వాసం చూపిస్తున్నామా? కొన్ని సందర్భాలలో అంటే మన పరిస్థితులు బట్టి మనల్ని మనమే దూషించుకుంటూ ఉంటాం. మా తలరాత, మా పరిస్థితి, మా స్థితిగతులు మారవు, మా కష్టాలు ఇంతే, ఇలా దూషించుకుంటూ ఉన్నప్పుడు పిల్లలకి ఏమైతో తెలుసా? దేవుడి మీద నమ్మకం తగ్గిపోతుంది. ఏంటి మేము ఇంత మందిరానికి వెళ్తున్నామే, ఇంత ప్రార్థన చేసుకుంటున్నామే, మా అమ్మ మా నాన్న ఇంత కష్టపడుతున్నారే, ఇంత బాధపడుతున్నారే, మా దేవుడు ఏం చెయ్యడా? కానీ నీ పిల్లలకి ఏం నేర్పించాలో తెలుసా? అప్పులు వాళ్ళు మీద పడినా, వ్యాధులు చుట్టుకున్నా, కష్టాల కొలిమిలో మనం కాలిపోతున్నా మన దేవుడు ఉన్నాడు. ఆయన ప్రతి పరిస్థితి నుండి విడిపించుటకు శక్తిమంతుడని నీ పిల్లలకు విశ్వాసపు మాటలు చిన్ననాటి నుండి నూరిపోయాలి. హల్లెలూయా.